హలో అండి, నమస్తే అండి. మీకు ఈరోజు మంచి వీడియో చూపించాలనుకున్నా అండి. నేను 1 ఇయర్ 2 ఇయర్స్ ముందు నేను చీర కొంగులు చూపిస్తా అంటేనే కుచ్చులు వేసినవి. ఇప్పుడు చూడండి, మా కోడలు భలే వేసింది చూడండి, ఎంత స్టైల్గా ఉందో. ఈ అమ్మాయి నేర్చుకుంటానా అని చెప్పేసి తను వేసిందండి. కుచ్చులు ఎంత బాగా వేసిందో చూడండి. తను నేర్చుకోవడానికని బిగిన్ చేసింది, ఎంతో ఎక్స్పీరియన్స్ మాదిరి వేసింది చూడండి. చూడ్డానికి ఎంత అందంగా ఉందో. తను సూదితో ఎక్కించిందండి. సూది, సన్న సూది తీసుకొని ముందు దారాలన్నీ సన్న సూదితో ఎక్కించింది. ఎక్కించి ఇట్లా కుట్టింది. దీనికి చుట్టూరు బార్డర్ కూడా కుట్టింది చూడండి. ఒక పూస వేసింది, చుట్టూరు గోల్డ్ పూసలు వేసింది, మళ్ళీ స్టోన్స్ పెట్టింది. ఇవన్నీ ఎందుకు చూపిస్తానంటే మీకు ఒక మంచి ఐడియా అండి వేసుకునే వాళ్ళకు. మొత్తం వేసేసి యూటర్న్ తిప్పింది, దారాలు తిప్పింది చూడండి. ఇట్లయితే తునిగిపోకుండా మొత్తం తిప్పేసింది. తిప్పి చుట్టేసింది. చుట్టిన తర్వాత మళ్ళీ దీన్ని లాక్ చేసింది చూడండి. చాలా బాగుందండి. మనం ఏ చీరకు తగ్గట్టు ఆ కలర్స్ వేసుకొని, ఇది గ్రీన్ కొంగుకుంది, గ్రీను రెడ్ చీర కాబట్టి పింక్ వేసింది, గోల్డ్ వేసింది, జరీ కోసం గోల్డ్ వేసింది. అన్నీ కరెక్ట్గా వేసుకుందండి. ఇదొక చీర. ఇంకో చీర కూడా చూపిస్తాను చూడండి. ఇంకో చీర చూడండి. దీనికి పూసలు వేసింది, ముత్యాల పూసలు, గోల్డ్ పూసలు వేసింది. ఇది ఒక వెరైటీగా ఉంది. దీనికి కూడా చూడండి, దీనికి వేరేగా వేసింది, పూసలు వేసి రింగు వేసి దీనికి. అదండి, ఇదొక వెరైటీ. ముత్యాలు చూడండి ఎంత బాగా మూడు మూడు వేసి మళ్ళీ స్టోన్ గోల్డ్ పూసలు వేసింది. ఈ తెల్ల పూసలు వేసే లోపల ఇంకా కొంచెం బాగా అందంగా వచ్చిందండి. చూడండి, వెరైటీగా వేసింది బాగా. మధ్యలో రింగ్ వచ్చింది, పూసలు వచ్చినాయి, మళ్ళీ ముత్యాలు వచ్చినాయి. ఈ ముత్యాలు వేసిందని ఇంకా ఎక్కువ అందం వచ్చిందండి కొంగుకు. ఈ ముత్యాలల్లో మళ్ళీ గోల్డ్ పూసలు, చాలా అందంగా ఉందండి. చూడండి, మీరు కూడా మంచి ఐడియాగా వేసుకోండి. నాకు 70-80 వేలు కూడా వ్యూస్ వచ్చినాయండి ఈ కొంగులకు. చూడండి, చాలా బాగుందండి, నాకు నచ్చింది. మీరు కూడా ఒక ఐడియా చూసుకోండి. అందరికీ బాగా వస్తాయిలేండి కొంగు, కానీ ఇదొక మీకు ఐడియాలు చూడండి, ఎట్లా కుడితే ఎట్లా ఉంటాయి అనేసి బాగా చూడొచ్చు. ఈ కొంగు కూడా నాకు బాగా నచ్చిందండి. మా కోడలు చాలా బాగా వేసింది, నాకు చాలా సంతోషంగా ఉంది, నా మాదిరే బాగా వేస్తుంది అనేసి. చూడండి ఎంత ఇష్టంగా వేసిందో తను.